హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ video లో రేపు పనులు ఫాస్ట్గా కంప్లీట్ అవ్వటానికి, అంటే ఇన్స్టంట్గా పనులన్నీ కంప్లీట్ అవ్వటానికి ఈరోజు నేను అంటే ఈరోజు నైట్ పనులన్నీ సగం సగం కంప్లీట్ చేసేసి అలా ఉంచేస్తాను. రేపు పనులు అనేవి ఫాస్ట్గా కంప్లీట్ అవుతాయి. ఆ పనులేంటో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. మీరిచ్చే ఓ లైక్ వల్ల ఈ video ఇంకొకరు చూసే అవకాశం మీరు వాళ్ళకి కల్పించినట్టే. ఇక నెక్స్ట్ video లోకి వెళ్ళిపోతే, రేపు మార్నింగ్ అవసరమైన డ్రెస్సెస్ ఈరోజు నైట్ నేను ఐరన్ చేసి పెట్టేస్తాను. పిల్లలకైతే స్కూల్స్ లేవు కదా, ఒకవేళ స్కూల్స్ ఉంటే వాళ్ళ డ్రెస్సెస్ కూడా ఐరన్ చేసి పెట్టేస్తాను. మా వారి డ్రెస్ కూడా ఐరన్ చేసేస్తాను. అలానే రేపు కూడా నాకు ఒక చిన్న పని ఉందండి, అందుకని నేను బయటకు వెళ్తా కదా, నాకు కావాల్సిన డ్రెస్ కూడా ముందుగానే నేను ఐరన్ చేసి ఈ రోజు నైటే ఇలా పెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ రేపు మార్నింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాం కదా, ఆ బట్టలు కూడా నేను ఈరోజు నైటే ఏమేమి వాషింగ్ మిషన్లో వేయాలో చూసుకుని ఆ బట్టలు మొత్తం వేసేసి ఒకసారి అలా ఉంచేస్తాను. రేపు మార్నింగ్ లేచి అంటే నేను లేచినప్పుడు దీంట్లో కొద్దిగా సర్ఫ్ లిక్విడ్ ఒక 2 మూతలు సర్ఫ్ లిక్విడ్ వేసేసి వాషింగ్ మిషన్ ఆన్ చేస్తే సరిపోతుందండి. బట్టలు ఏమేమి వేయాలో చూసుకొని దీంట్లో వేసి అంటే కొద్దిగా టైం అనేది కలిసి వస్తుంది. పనులు ఫాస్ట్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఒక్క నిమిషం టైం కలిసి వచ్చినా సరే ఎన్నో గంటలు టైం కలిసి వచ్చినంత ఫీలింగ్ ఉంటుందండి. ఇక ఆ పని కూడా కంప్లీట్ చేసేసి అంటే రేపు మార్నింగ్ వెళ్ళి వాషింగ్ మిషన్ ఆన్ చేస్తే సరిపోతుంది. తర్వాత రేపు మార్నింగ్ ఏ కర్రీస్ చేయాలో ముందుగానే ఆలోచించుకొని ఆ కూరగాయలని తీసి ముందుగానే శుభ్రంగా కడిగేసేసి నేను పక్కన పెట్టేసుకుంటాను. రేపు ఆ కూరగాయలు తీసేసి జస్ట్ కట్ చేసి కర్రీ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక బెండకాయలనే కాదండి, దొండకాయలు, క్యారెట్, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, అలానే ఆకుకూరలు ఇవి ఏవైనా సరే రేపు మార్నింగ్ నేను ఏ ఏ కూరలు వండుతానో అవి ముందుగానే చూసుకొని అవి కనుక ఇంట్లో ఉంటే వాటిని తీసి ఇలా సాల్ట్ వాటర్లో 2 నిమిషాలు నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టేస్తాను. తర్వాత అంటే ఇప్పుడు ఈ పనులు నేను చేసుకునేది 9 to 10:30 మధ్యలోనండి. ఇప్పుడైతే మనల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ రేపొద్దున్న కూరగాయలు తీసి కడిగి వాటిని పక్కన పెట్టి ఆరాలి అంటే ఈ ప్రాసెస్ మొత్తం జరగటానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. ఇప్పుడు ఈ పని చేయడానికైతే కనుక ఒక 5 మినిట్స్ అయిపోతుంది. అదే ఈ పని రేపు మార్నింగ్ చేయాలంటే 20 మినిట్స్ టైం పడుతుంది. అంటే కడిగిన కూరగాయలు ఆరిన తర్వాతే కట్ చేయాలి కదా, అంటే బెండకాయలు ఇలాంటివి అయితే కనుక ముందు ఆరిన తర్వాతే కట్ చేయాల్సి వస్తుంది. అందుకనే అంత టైం పడుతుంది అన్నాను. ఇలా కడిగిన కూరగాయలని వేటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టను, బయట ఒక ప్లేట్లో పెట్టేసి దాని మీద దోమలు కానీ లేదా చిన్న చిన్న పురుగులు కానీ వాలకుండా ఉండటానికి ఒక నెట్టెడ్ క్లాత్ అనేది కప్పేసి పెట్టేస్తాను.
దీని మీద అంటే కూరగాయల మీద కప్పే నెట్ క్లాత్ చూసారు కదా, ఇదే నేను మిక్సీ అండ్ గ్రైండర్ మీద కూడా వేస్తానండి. నన్ను చాలామంది అడిగారు మీరు మిక్సీ అండ్ గ్రైండర్ మీద ఏ క్లాత్ వేస్తున్నారని. ఈ క్లాత్ అయితే కనుక అంటే ఈ నెట్టెడ్ క్లాత్ అయితే కనుక బయట మ్యాచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడైతే దొరుకుతుందండి. మీటర్ వచ్చేసి 60 or 70 rupees ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పని వచ్చేసి రేపు మార్నింగ్ లంచ్ బాక్సెస్లో కానీ లేదా మా భోజనాల్లో కానీ వడియాలు కావాలి అనుకుంటే కనుక ఈ రోజు నైటే ఇలా వేయించేసి ఒక బాక్స్లో పెట్టి పక్కన పెట్టేసుకుంటాను. రేపు మార్నింగ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇవి వేయించాలన్నా సరే అంత టైం ఉండదు. ఒకవేళ భోజనాల్లోకైనా సరే ఈ సమ్మర్లో వంటగదిలో పనిచేసి మళ్ళీ ఈ పని చేయాలంటే కూడా కొద్దిగా కష్టంగానే ఉంటుంది. అందుకనే నైట్ టైమే చేసి పెట్టేసుకుంటే రేపు పని అనేది చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. అందుకని ఇలాంటి చిన్న చిన్న పనులు మాత్రం నేను నైట్ టైమే చేసేసి ముందుగానే పక్కన పెట్టేసుకుంటాను. ఇక ఈ పని కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ పని ఏంటి అంటే రేపు మార్నింగ్ టిఫిన్స్లోకి చట్నీ కావాలి కదండి. ఆ చట్నీకి కావాల్సిన శనగ్గింజలు కూడా ముందుగానే ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. అంటే ఈ శనగ్గింజలతో పాటు పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు వీటిని కూడా ఫ్రై చేసి మిక్సీ జార్లో వేసేస్తాను. వాటితో పాటు కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయి వేసేసి మిక్సీ మీద అంటే మిక్సీ జార్ అక్కడ పెట్టేసేస్తే కనుక రేపు మార్నింగ్ లేచి జస్ట్ మిక్సీ పట్టుకుంటే చట్నీ అనేది ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. జస్ట్ ఇది మిక్సీ పట్టేసేసి తాలింపు పెట్టుకుంటే చట్నీ అనేది రెడీ రేపు మార్నింగ్కి. నెక్స్ట్ ఇంకో పని వచ్చేసి మధ్యాహ్నం కడిగిన సారీ సాయంత్రం కడిగిన గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెలు మొత్తం తీసి ముందుగానే సర్దేసుకుంటాను. ముఖ్యంగా లంచ్ బాక్సెస్ మాత్రం తీసి సపరేట్గా ఒక పక్కన పెట్టేసుకుంటాను. అలా కాకుండా రేపు మార్నింగ్కి ఇవి అవసరం కదా అని చెప్పి అంట్ల స్టాండ్లో ఇలా ఉంచేస్తే కనుక రేపు మార్నింగ్ కర్రీస్ పెట్టడానికి కానీ లేదా రైస్ పెట్టడానికి కానీ ఈ బాక్సెస్ వెతుక్కోవడానికి చాలా టైం పడుతుంది. అందుకని ఆ బాక్సెస్ తీసేసి ఇలా పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇంకో పని వచ్చేసి రేపు మార్నింగ్ నేను దేవుడికి పూజ చేసుకోవాలి, పాలు పొంగించుకోవాలి అనుకున్న రోజు మాత్రం అంటే రేపు ఆ పని చేయాలనుకుంటే ఈ రోజు నైటే నేను స్టవ్ని శుభ్రంగా కడిగేసేసి ఇలా నీట్గా ఉంచేసుకుంటాను. పాలు పొంగించాలనే కాదండి, వీక్లీ వన్స్ మాత్రం స్టవ్ని క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఈ రోజు నైటే కడిగేసేసి ఇలా పెట్టేసుకుంటాను. రేపు మార్నింగ్ పనులన్నీ చేసుకొని హడావుడిగా మళ్ళీ స్టవ్ క్లీన్ చేయాలి అనుకుంటే మాత్రం అంత ఓపిక ఉండదు. నైట్ టైమే ఇలా ఫ్రీగా చేసి పెట్టేసుకుంటే మాత్రం రేపు మార్నింగ్ చాలా ఫ్రీగా ఉంటుంది. తర్వాత ఇక భోజనాలు చేసేసిన తర్వాత ఆ గిన్నెలు మాత్రం సింక్లో అసలు ఉంచనండి. నైట్ టైమే గిన్నెలు మొత్తం కడిగి పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ మనకి వంటింట్లో పనులు ఏమీ లేనంత ఫ్రీగా ఉంటుంది. ఈ పని మాత్రం నేను కంపల్సరీగా చేసేసే పడుకుంటాను. అస్సలు పని మాత్రం అంటే ఈ పని మాత్రం స్కిప్ చేయను. నైట్ టైమే గిన్నెలు మొత్తం కడిగేసేసి ఒక్కసారి వంటగది మొత్తం సర్దేసుకొని రేపు పిల్లలు తినడానికి లేదా మేము తినడానికి డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టేసుకున్నాను అంటే కనుక కిచెన్లో పని అనేది అయిపోతుంది. ఇక కిచెన్ మొత్తం నీట్గా ఇలా సర్ది పెట్టేసుకున్నాము అనుకుంటే నైట్ టైము ఇక రేపు మార్నింగ్ కిచెన్లోకి రాగానే పనులేమి పెద్దగా లేనట్టే అనిపిస్తాయండి. పనులు ఉంటాయి కానీ కిచెన్లోకి వచ్చిన తర్వాత కొద్దిగా రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుంది. అంటే రేపు మార్నింగ్ ఇక్కడికి రాగానే కూరగాయలు కట్ చేసుకోవటం, ఇందాక వేయించుకునే శనగ్గింజలు ఉన్నాయి చూసారా, జస్ట్ అవి మిక్సీ పట్టుకొని చట్నీ చేసుకోవటం, ఒక స్టవ్ మీద రైస్ పెట్టుకోవటం, ఇంకో స్టవ్ మీద కూరగాయలు కట్ చేసేసి వంట చేసుకోవటం, ఇలాంటి పనులు మాత్రమే. అంటే ఇన్స్టంట్ ఫుడ్ అంటారు చూసారా, అలానే ఇన్స్టంట్ పనులు మాత్రమే కిచెన్లో ఉంటాయి. ఇలా ముందుగానే కిచెన్లో పనులన్నీ ఈరోజు నైటే నేను కంప్లీట్ చేసి పెట్టేసుకుంటాను. ఇక నెక్స్ట్ పని వచ్చేసేసి ఇల్లు తుడవడం అండి. నేను వారానికి 2 రోజులు మాత్రమే ఇల్లు తుడుస్తాను. రేపు మార్నింగ్ ఇల్లు తుడవాలి అనుకుంటే మాత్రం ఈరోజు నైటే ఇల్లు మొత్తం శుభ్రంగా ఊడ్చేసేసి ఇలా తడి క్లాత్ పెట్టేస్తాను. వారానికి 2 రోజులు మాత్రం చేస్తానండి. అది కూడా శుక్రవారం తుడవాలి అనుకుంటే గురువారం నైటే ఇలా తుడిచేసుకుంటాను. మంగళవారం తుడవాలి అనుకుంటే మాత్రం సోమవారం నైటే ముందుగానే ఇల్లు మొత్తం ఇలా సర్దేసేసుకొని నీట్గా తుడిచేసుకుంటాను. ఒకవేళ రోజు కనుక అంటే కిచెన్ సర్దేసుకున్న తర్వాత రోజు అయితే కనుక మామూలుగా ఇల్లు మొత్తం ఒక్కసారి సర్దేసేసి అలా వదిలేస్తాను. రేపు మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లు ఒక్కసారి నీట్గా ఊడ్చుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఇల్లు తుడుచుకోవాలి అనుకుంటే మాత్రం నైట్ టైమే ఇలా తుడిచి పెట్టేసుకుంటాను. అదే ఇల్లు తుడిచే పని లేని రోజు అయితే కనుక ఇందాక కిచెన్ చూపించా కదా, కిచెన్ అలా నీట్గా సర్దేసుకొని ఇల్లు కూడా ఒక్కసారి మొత్తం నీట్గా సర్దేసుకున్న తర్వాతే పడుకుంటాను. రేపు మార్నింగ్ లేచినప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. అంటే జస్ట్ ఇల్లు ఊడ్చుకుంటే, అంటే ఇల్లు ఊడ్చుకునే పని మాత్రమే ఉంటుంది ఇంటికి సంబంధించి. అందుకని ముందుగానే ఇలా ఇల్లు మొత్తం నీట్గా సర్దేసేసి నేను నైటే ఇలా నేను ఉంచేసుకుంటాను. సారీ, ఈరోజు నైట్ ఇలా సర్ది ఉంచేసుకుంటాను. ఇక నెక్స్ట్ పని అనేది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే రేపు మార్నింగ్ కొద్దిగా హడావుడిగా పని ఉంది, లేదా పిల్లల హాఫ్ డే స్కూల్స్ కానీ, నేను ఏదైనా బయటికి వెళ్ళాలి అనుకున్నా, పూజ తొందరగా చేసుకోవాలి అనుకున్నా, ఇలాంటి పనులు ఏవైనా ఉంటే మాత్రం ముందుగానే బయట శుభ్రంగా ఊడ్చేసేసి ముగ్గులు పెట్టేసుకుంటాను. ఈ పనులు ఏమీ లేవు అనుకుంటే మాత్రం మార్నింగ్ టైమే ఊడ్చి ముగ్గులు పెట్టేసుకుంటాను. అలానే పూజ చేసుకోవాలి అంటే డైలీ పూజ చేసుకున్నా సరే స్పెషల్ డేస్లో దేవుడికి మాల కట్టాలి అనుకుంటే మాత్రం మార్నింగ్ టైం అసలు కట్టనండి. ఎందుకంటే అంత టైం కూడా ఉండదు. ఈరోజు నైటే నేను ఇలా పూలు కట్టేసేసి దేవుడి కోసం పక్కన పెట్టేసుకుంటాను. రేపు మార్నింగ్ ఈ పని చేద్దామన్నా సరే అంత టైం కూడా ఉండదు. అందుకని నైట్ టైమే ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటే మాత్రం ఇలా కంప్లీట్ చేసుకోవటమే చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకు. అంటే ఈ పని చేసుకున్న తర్వాత రేపు మార్నింగ్ మళ్ళీ పనులు చేసుకుని ఉంటే అవును కదా నేను నైట్ ఈ పని చేసేసుకున్నాను అంటే ఇప్పుడు ఉంటే కనుక ఈ పని చేయటానికి అంత టైం కూడా ఉండేది కాదు, నేను చేసిన పని కరెక్టే అన్న ఫీలింగ్ మాత్రం రేపు మార్నింగ్ అనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో కానీ ఈ పనులన్నీ మార్నింగ్ టైం చేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా టైం పడుతుంది, ఎందుకో తెలీదు. అదే నైట్ టైం కనుక ఈ పనులు కంప్లీట్ చేసుకోవాలనుకుంటే 5 or 10 మినిట్స్లో అయిపోతుందండి. ఎందుకంటే మనల్ని ఈ టైంలో ఎవరు ఇది కావాలి అది కావాలి అని అడగరు కదా, మన పనులు మనమే చేసుకుంటాం కాబట్టి, అంటే ఎవరితో సంబంధం లేకుండా మన పనులు మనం చేసుకుంటాం కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి అని అనిపిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ పని వచ్చేసి వాష్రూమ్స్ క్లీన్ చేయటం. ఇవైతే కనుక నేను వీక్లీ 2 డేస్ పెట్టుకుంటానండి ఈ పని చేయటానికి. వీక్లీ 2 టైమ్స్ క్లీన్ చేస్తూ ఉంటాను. విషయం ఏంటి అంటే ఇది నేను మార్నింగ్ టైం అసలు క్లీన్ చేయనండి, నైట్ టైమే వారానికి 2 రోజులు ఇలా పనులు మొత్తం అయిపోయిన తర్వాత ఆ వాష్రూమ్ శుభ్రంగా క్లీన్ చేసేసి ఒకేసారి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. ఇంకా ఈ పని మాత్రం నేను అస్సలు మార్నింగ్ పెట్టుకోను, ఎందుకంటే మార్నింగ్ లేచి పూజ చేసుకొని తర్వాత పిల్లల పనులు కానీ లేదా ఇంట్లో పనులు కానీ చేసుకొని మళ్ళీ వాష్రూమ్స్ cleaning అంటే నాకు అంత నచ్చదు. అందుకని ఎక్కువగా నేను నైట్ టైమే వాష్రూమ్స్ క్లీన్ చేసేసుకొని ఇక ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. ఇక అంటే ఇప్పటి వరకు నేను చూపించిన పనులన్నీ 9 to 10:30 ఈ టైంలోనే చేసుకుంటాను. ఇక నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఇంత పనులు చేసి ఉంటాం కదా, ఎంతైనా కాదు కొద్దిగా అలసిపోయే ఉంటాం కదా. అది కాక నాకు నైట్ టైం పాలు తాగి పడుకునే అలవాటండి. ఇప్పుడు నేను చూపించిన పనులు ఇవేమి అంటే డైలీ చేసే పనులు కాదండి. కొన్ని పనులు అయితే కనుక డైలీ చేసుకునే ఉన్నాయి, కొన్ని పనులు అయితే కనుక వీక్లీ 2 టైమ్స్ చేసేవి ఉన్నాయి. ఏదేమైనా సరే నైట్ టైము ఒక ప్లానింగ్గా అంటే రేపు చేసే పనులు ఈరోజే ప్లాన్ చేసుకొని వాటికి సంబంధించిన ఇలా చిన్న చిన్న పనులు నైట్ టైం చేసి పెట్టేసుకుంటే మాత్రం రేపు పని అనేది హడావుడి లేకుండా ఉంటుంది. ముఖ్యంగా జాబ్ హోల్డర్స్ అయితే కనుక ఇలా చేసుకుంటే వాళ్ళకైతే ఫ్రీగా ఉంటుంది. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది చిన్నపిల్లలు ఉన్నవారే ఉన్నారండి. వాళ్ళకి మార్నింగ్ టైము ఇలా పనులు చేసుకోవడానికి అసలు ఫ్రీగా ఉండదంట. అందుకని పిల్లలు ఎలానో నైట్ 9 కల్లా నిద్రపోతారు కాబట్టి వాళ్ళు నిద్రపోయిన టైంలో రేపు చేసుకోవాల్సిన పనులు ఇలాంటి పనులు చేసుకుంటే మాత్రం రేపు మీకు చాలా ఫ్రీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడరాదు. అలానే మీ అందరికీ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ ప్రతి కామెంట్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే ఈ video ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి video తో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం. అప్పటి వరకు thank you.